ఎందుకు ఆగు.
బిగ్ బాస్
బిగ్ బాస్ అసలు నేను చూడనబ్బా.
అయితే వారణాసి రీసెంట్గా
ఇగో పట్టుకో ఇది కూడా
నా గురించి నేను వెళ్తే
ఐబొమ్మ ఐబొమ్మ రవి దొరికిపోయింది కదా అతని గురించి చెప్పు.
అబ్బో ఇన్ని ఇచ్చారేంది?
సరేనా I
బాలయ్య బాబా బాలయ్య Babu లెజెండ్
త్వరగా త్వరగా చెప్పండి మళ్ళీ ఎక్కువ మైకులు వస్తాయి.
ఓకే మళ్ళీ ఎక్కువ మైక్లు వచ్చేస్తాయి.
అడిగి అడిగే బ్రో అడిగే.
నిన్ను చంపేస్తా చెప్తున్నా.
అడిగి అడిగి
సరే చంపే తర్వాత చంపుతున్నాను కానీ హాయ్ అండి.
హాయ్.
ఆ, అయితే రీసెంట్గా ఐబొమ్మ ఫౌండర్ రవి దొరికిపోయాడు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అవును.
ఆ, నీకు మైక్ పెట్టు
నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఏ సినిమా రాగానే యూట్యూబ్లో వదలడు కాబట్టి ఐబొమ్మలోకి వెళ్ళి సేవ్ చేసుకుంటాం మేమైతే. సో పట్టుకోగానే మాకు కూడా చాలా బాధ అనిపించింది.
మరి మీరు ఒక ఆర్టిస్ట్ అయి ఉండి ఇలా ఐబొమ్మని సపోర్ట్ చేయడం కరెక్టేనా?
సపోర్ట్ ఏముందబ్బా, చాలా మంది యూట్యూబ్ లో చూసుకుంటుంటారు సినిమాలు. ఇప్పుడు ఏదైనా సినిమా కాబట్టి యాప్ కొనుక్కొని చూసుకోవాలి, దాంట్లో ఐబొమ్మలో చూసుకుంటున్నారు కదా ఫ్రీగా. డబ్బులు ఎవరి దగ్గర ఉంటాయి పద్దాకు చూసుకోవడానికి? ఉండవు కదా యాప్లు కొనుక్కొని చూడడానికి.
అయితే అది ఫ్రీగా చేయడం ఒక నేరానికి మనము సహాయం చేసినట్టు అవుతుంది కదా అతను ఒక దొంగతనం దొంగ కదా, దొంగతనం చేస్తున్నాడు.
ఆ, అంటే దొంగతనం ఎందుకు చేస్తున్నాడు అబ్బా? దొంగతనం చేస్తేనే అందరు జనాలు అందరూ వాడికి సపోర్ట్ చేయకుండా మరి సినిమాలు ఎట్లా సేవ్ చేసుకుని చూసుకుంటున్నారు? అంతగాడికి మరి వాడు కొనుక్కొని చూసుకోవచ్చు కదా.
అది లీగల్ కాదు కదమ్మా.
అదే కదండి, కొనుక్కోవడం లీగలు, ఇలా దొంగతనంగా చూడడం దొంగతనమే అవుతుంది కదా.
ఆ దొంగతనంగా చేస్తారంటే మరి వాళ్ళు అంతంత రేట్లు పెట్టి పెంచుకొని యాప్లు కొనుక్కోమని చెప్పడం అది మరి లీగల్ కాదా?
ఉం.
ఓకే అడగండి
అడగండి ఇంకా.
కాదమ్మా, సినిమా బడ్జెట్ కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కదా, మరి అట్లా అయితే ప్రొడ్యూసర్కి
మరి సినిమా దొబ్బినప్పుడు అయ్యా కోట్లు రావు కదా. ఆ మరి అవి కొనుక్కోవాలంటే ఫస్ట్ రోజే సినిమాకి వెయ్యి రూపాయలు టికెట్ అంటే ఎవడెళ్ళి చూస్తాడు?
ఇప్పుడు అదే సినిమా టీవీలో ఫ్రీగా వస్తుంది కదా, అప్పుడు చూడొచ్చు కదా.
టీవీ లాగా వచ్చేదాకా ఎవరు ఆగలేరండి ఫస్ట్ రోజు సినిమానే చూడాలి.
ఆగలేరు.
ఎవడైనా ఫస్ట్ రోజే చూస్తాడు కానీ అందరూ చూసినాక చూస్తారా?
ఫస్ట్ రోజే కావాలి, ఫ్రీగా కావాలి.
ఆ, అవును మరి.
అట్లా ఎట్లా అవుతుందమ్మా సినిమాలు మానేస్తారు కదా.
అట్లా ఎట్లా అవుతుంది అంటే సినిమా దొబ్బినప్పుడు మరి సినిమా దొబ్బినప్పుడు మరి అట్లా బాధపడతారు మరి అందరూ
ఉం.
అయితే అయితే ఇ-
అంతే కదా ఇప్పుడు అయిపోమ్మ పోతే నేను బాధపడుతున్నా ఇప్పుడు సినిమా డౌన్లోడ్ ఉండవు.
అయితే ఇప్పుడు ఐబొమ్మ పర్సన్ దొరికిపోయాడు.
మూవీ రూల్స్ ఉంది divya మూవీ రూల్స్ ఉందిగా
ఇతను దొరికిపోయిన తరువాత ఏమైనా వేరే, ఆ, వేరే వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటున్నారా మీరు?
వేరే వెబ్సైట్లు వస్తే బాగుండు అనిపిస్తుంది.
ఉన్నాయి కదా మూవీ రూల్స్ తర్వాత మూవీ బ్లాస్ట్ అని
తెలీదా మీకు
అందులో అంత క్లారిటీ ఉండదు కదా, ఐబొమ్మలో వచ్చినంత క్లారిటీ ఉండదు.
చెప్పేసి.
సో అందుకే ఐబొమ్మ ఉంటేనే బాగుండు ఐబొమ్మ
అంటే పోలీసులకి సవాల్ చేశారు కదా, దమ్ముంటే పట్టుకో అని చెప్పేసి ఇమ్మడి రవి అనే వ్యక్తి ఎట్లా చూడొచ్చు?
దమ్ముంటే పట్టుకో అంటే ఆయన ఏం నేరం చేయలేదు కదా, అందరు జనాల కోసం అంటే జనాలు చూసే సినిమాలు వదులుతున్నాడు కానీ ఇంకేం వదలట్లేదు కదా ఇంకేమైనా వెబ్సైట్లో వదిలితే చూసుకుంటారు కానీ జనాలు వాటికి కంప్లైంట్ చేయరు, వీటికి కంప్లైంట్ చేస్తారు.
ఉం. ఉం.
మరి ఇప్పటికైనా టికెట్ రేట్స్ తగ్గుతాయి మరి?
తగ్గవు, అంత జరిగినా తగ్గవు. అవి తగ్గిస్తే వాళ్ళు మనుషులు ఎందుకు అవుతారు?
కాదమ్మా, సినిమాని డౌన్లోడ్ చేసి కాపీ చేసినోడు ప్రజల డేటాను కాపీ చేస్తాడుగా.
ఆ, డేటాని ఎందు- డేటాని కాపీ చేసుకుంటారుగా అంటే
ఇప్పుడు నీ డేటా నా డేటా పర్సనల్ డేటా కాపీ చేసేస్తాడు వాడు. అప్పుడు ఏమవుద్ది
పర్సనల్ డేటా కాపీ చేసుకుని ఏం చూసుకుంటాడు? ఆడి ఫోన్లో ఉన్నాయి, మన ఫోన్లో ఉంటాయి, ఇంకేం సేవ్ చేసుకుంటాడు
బ్యాంకులో కూడా వెళ్ళి డబ్బులు కూడా పట్టుకుపోతాడు వాడు, అలాగే వదిలేదు
నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ స్పీకర్ క్వశ్చన్ అడుగు.
అబ్బా అలాంటి నాకు కూడా తెలిస్తే నేను కూడా కొట్టేస్తా మీ ఫోన్లో కూడా.
అయితే అయితే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, రాజకీయ నాయకులు, ఇంకా కొందరు పారిశ్రామికవేత్తలది అతని దగ్గర డేటా ఉంది అన్నాడు.
మరి ఆయన
నాకేమైనా తేడా జరిగితే ఆ డేటాను నేను బయటకి లీ, ఆ, బయటికి లీక్ చేస్తాను అంటున్నాడు మరి ఏమంటారు?
మరి అవి వదిలి అయితే ఖచ్చితంగా ఐబొమ్మను బ్యాన్ చేయరు ఎందుకంటే వాళ్ళ డేటా అంతా వాళ్ళ దగ్గర ఉండిద్ది కాబట్టి వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. ఐబొమ్మ ఖచ్చితంగా వస్తది.
ఉమ్, రావాలని కోరుకుంటున్నారా
రావాలనే కోరుకుంటున్నా ఎందుకంటే వాళ్ళ ఇవన్నీ డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా ఐబొమ్మను బ్యాన్ చేయరు
అయి-
ఉమ్.
ఖచ్చితంగా మా సినిమాలు వస్తాయి అట్లయితే.
ఇప్పుడు ఆమె భార్య ఆమెను అరెస్ట్ చేయించిందంట
అయితే ఈ డేటా అయితే ఈ డేటా ఒక నిమిషం.
అయితే ఈ డేటా మొత్తము అతని దగ్గర ఉంది మళ్ళీ ఈ పెద్ద
ఆ, ఆ,
ఇది క్వశ్చన్ మళ్ళీ
పెద్ద వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ వల్ల అతనికి ఏమైనా హాని జరిగే అవకాశం ఉందా?
అవును హాని ఏం జరగదు. ఎందుకంటే హాని జరిగితే మరి ఆయన హాని జరిగేలేపు వదిలేస్తా అని చెప్తున్నాడు కదా ఖచ్చితంగా హాని అయితే జరగదు.
టీవీ నైన్ రిపోర్టర్ మనోడు టీవీ నైన్ రిపోర్టరా
మళ్ళీ ఐబొమ్మ ఖచ్చితంగా వస్తది. మాలాంటి ఐబొమ్మలు చూసే వాళ్ళందరికీ ఖచ్చితంగా సినిమాలు వస్తే మీరు హ్యాపీగా చూడండి అతన్ని వదిలేస్తారు
సరే అమ్మా మీరు ఇంత ఇంత ఇష్టపడి ఐబొమ్మ రవిని వాళ్ళ భార్య అరెస్ట్ చేయించిందంట. ఆయన ఆమెను ఎలా చూస్తారు మీరు?
ఆమెకి ఆ బయట నుంచి ఏమిస్తానన్నారు
ఉమ్.
సరే మీరైతే ఇప్పుడు ఐబొమ్మ రవికి సపోర్ట్ చేస్తున్నారు కదా?
ఆ, అవును సపోర్ట్ చేస్తున్నా.
ఆ, అయితే రేపటి రోజున మీ సొంతంగా మీరేమైనా సినిమా తీస్తే ఆ సినిమాని అతను లీక్ చేస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు?
నేను సినిమా తీని ఆయన లీక్ చేయడు.
ఆ,
పర్సనల్ డేటా కిడ్నాప్ చేసుకుని ఏం చేసుకుంటాడు?
మీ బ్యాంక్లో డబ్బులు తగ్గుతుంటాయి.
మీ వీడియోలు చాలా వైరల్ ఉంటాయి మరి అవి కూడా తీసుకుంటే
తీసుకొని పెట్టుకోమనండి అక్కడ కావాలంటే ఆడ పెట్టుకోమనండి ఎవడికి ఇబ్బంది లేదు ఇక్కడ
ఓకే
ఉమ్.
ఇంకేమైనా అడుగుతారా
ఇక అడగండి అయిపోయి.
జై ఐబొమ్మ.
జై బాలయ్య.